Welcome to Bharat Today News. నల్గొండ జిల్లా చివరి దశకు చేరుకున్న ప్రణయ్ హత్య కేసు విచారణ. నల్గొండలో ఈ నెల 10న తుది తీర్పు వెల్లడించనున్న రెండవ అదనపు సెషన్స్ కోర్టు మరియు ఎస్సీ ఎస్టీ కోర్టు. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన మిర్యాలగూడకు చెందిన ప్రణయ్ హత్య కేసు 2018 సెప్టెంబర్ 14న హత్యకు గురైన ప్రణయ్ తన కూతురిని కులాంతర వివాహం చేసుకున్నాడనే కక్షతో సుపారీ గ్యాంగ్తో ప్రణయ్ను హత్య చేయించిన మారుతిరావు. ప్రణయ్ తండ్రి పెరుమాళ్ల బాలస్వామి ఫిర్యాదు మేరకు మారుతిరావుతో సహా మొత్తం 8 నిందితులపై కేసు నమోదు చేసిన మిర్యాలగూడ వన్ టౌన్ పోలీసులు కేసు విచారణ నడుస్తూ ఉండగానే ఆత్మహత్యకు పాల్పడ్డ A1 నిందితుడు మారుతిరావు తుది తీర్పుపై ఆసక్తిగా ఎదురుచూస్తున్న ప్రణయ్ కుటుంబ సభ్యులు.